హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను 3 కిలోల చేపల కూర ఏ కొలతలతో వండుకోవాలనేది వివరంగా చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా చేపల్ని ఇలాగా గరుకు రాయి మీద ఇలాగ తోముకోవాలండి. ఇలా తోమితే కనుక పైన లేయర్ అంతా కూడా క్లీన్ అయిపోతుందండి. జిగురుగా ఏదన్నా ఉంటే కనుక మొత్తం అంతా కూడా పోయి మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇంకా పులుసు ఎక్కడన్నా ఉండిపోయిందేమో మనం ఒకసారి చెక్ చేసుకుని, ఎక్కడన్నా మూలలు ఉండిపోతే కనుక మనము దాన్ని చేత్తో మొత్తం క్లీన్ చేసుకుని తర్వాత దీన్ని వాటర్తో ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఉప్పు వేసి కడుక్కున్నా సరే పర్వాలేదండి, ఉప్పు వేసి అయినా సరే కడుక్కోవచ్చు. నీసు వాసన అంతా కూడా పోతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఈ సైజు ముక్కల్లా కొట్టించుకోవాలండి. ఫ్రైకైనా పనిచేస్తాయి, కర్రీకైనా సరే ఈ విధంగానే కట్ చేయించుకోవాలి. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లోకి నేను 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల సాల్టు, కొంచెం అంత పసుపు వేసుకుని ఇలాగ కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా కలిపేసుకుంటే చేపలకి ఉప్పు కారం అనేది కూడా బాగా పట్టుకుంటుందండి. తర్వాత దీంట్లోకి ఉల్లిపాయలండి. 3 కిలోల చేపల్లోకి దగ్గర దగ్గర 1 కేజీ ఉల్లిపాయల వరకు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మనం ఎప్పుడు కూడా సన్నగా కట్ చేసుకోవాలండి, అలాగైతేనే గ్రేవీ అనేది ఎక్కువగా ఉంటుంది. తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు పచ్చిమిర్చి కూడా ఈ విధంగా కట్ చేసుకుని పొడవుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ముందుగా రెడీ చేసి పెట్టేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లోకి టమాటాలు కూడా ఒక అర కేజీ టమాటాలు ఇలాగ కొంచెం పెద్ద సైజు ముక్కల్లాగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత దీంట్లోకి చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోవాలండి. 3 కిలోల చేపలు కాబట్టి దీంట్లోకి నేను దగ్గర దగ్గర 3/4 కిలో వరకు చింతపండు నానబెట్టుకున్నానండి. తర్వాత దీంట్లోకి మసాలాలు రెడీ చేసుకుంటున్నాను. 2 గుప్పుళ్ళ జీలకర్ర వేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు 2 వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి 1 స్పూన్ వరకు కూడా గసగసాలండి. తర్వాత దీంట్లోకి 4-5 లవం మొగ్గలు, ఒక 2 గుప్పుళ్ళ వరకు ధనియాలు వేసుకుంటున్నాను. ఈ మసాలాలు వేసుకుంటే సరిపోతుందండి. మసాలాలు ఏమేమి వేసానో ఇంకొకసారి చెప్తానండి. దీంట్లో జీలకర్ర, ధనియాలు, గసగసాలు, ఇంకా ఎల్లుల్లిపాయలు, 4 లవ మొగ్గలు వేసుకున్నానండి. అంతేనండి, ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పేస్ట్ అనేది మనము చేసి రెడీ పెట్టేసుకుంటే కర్రీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ మసాలాలు వేసుకుంటే సరిపోతుంది.
ఈ చేపల కూరలోకి గ్రేవీ రావడం కోసమని దీంట్లోకి వంకాయలు వేసుకుంటున్నానండి. వంకాయలన్నా వేసుకోవచ్చు, లేదంటే బెండకాయలన్నా వేసుకోవచ్చండి. చేపల కూరలోకి చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర అయితే వంకాయలు ఉన్నాయి, అందుకని వంకాయలు అయితే వేసుకుని కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాము. వంకాయలు ఇవి అర కేజీ వంకాయలు అండి. చూడండి, ఇవి సైజు ముక్కల కింద కట్ చేసుకుంటే సరిపోతుంది వంకాయ కర్రీ. ఈ వంకాయలు అనేది మెత్తగానే ఉడికిపోతాయండి. చేపల కూరలోకి చాలా టేస్టీగా ఉంటాయి. జనం ఎక్కువ ఉన్నప్పుడు మనం ఇలాగ వంకాయలు కానీ బెండకాయలు కానీ వేసుకుంటే గ్రేవీ అనేది కలిసి వస్తుందండి. తర్వాత కర్రీ చేసుకోవడం కోసమని వెడల్పాటి గిన్నె ఒకటి పెట్టుకున్నాను. తర్వాత దీంట్లోకి ఆయిల్ వేసుకుంటున్నానండి. చేపల కూరలోకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. 2 కప్పుల వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇంకా టమాటా కూడా అన్నీ ఒకసారి వేసేసుకుని వీటిని మెత్తగా ఉడికించుకోవాలండి. బాగా ఉడకాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చేపల కూరలో ఎప్పుడైనా సరే మనకి ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ ఉల్లిపాయ ముక్కలు అవన్నీ ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి వంకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. వంకాయ ముక్కల్ని కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకున్నానండి. ఉప్పు నీటిలో నుంచి తీసేసుకుని ఇలాగా కర్రీలో వేసేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వేసుకుని ఇదంతా కూడా బాగా కలిపేసుకుని వంకాయ ముక్కలను కూడా బాగా మగ్గనివ్వాలండి. చేపల కూర వండుకునేటప్పుడు ఇలాగ వెడల్పాటి గిన్నెలోనే వండుకోవాలండి. అలాగైతేనే మనము తర్వాత కర్రీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ముక్కలు అనేవి విడిపోకుండా ఉంటాయి. ఈ వంకాయ ముక్కలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ముందుగా కలిపెట్టుకున్నాం కదండి చేప ముక్కలు, ఇవన్నీ కూడా దీంట్లో వేసేసుకుంటున్నాము. ఈ కర్రీ మా మేనత్త వండుతుందండి. తను చాలా బాగా వండుతుంది. ఏ కూరలైనా సరే చాలా బాగా వండుతుందండి. మా ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న ఫంక్షన్లు అయినప్పుడు కూడా వంటలన్నీ కూడా తనే చేస్తుంది ఎక్కువగాని. అందుకనే తను ఎలా వండుతుంది, ఏ స్టైల్లో వండుతుంది అనేది మీకు చూపించడం కోసం ఈ వీడియో తీస్తున్నానండి. తర్వాత దీంట్లోకి ముందుగా చేపల్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం చూసుకుని వేసుకోవాలండి. ఈ చేపలన్నీ దీంట్లో వేసేసుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ ఒక 2 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకుంది. తర్వాత ఒక 5-6 స్పూన్ల వరకు కారం కూడా వేసిందండి. వేసిన తర్వాత దీంట్లో కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. చేప ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి.
వేసేసుకున్న తర్వాత దీని మీద ఏదన్నా మూత పెట్టి దీన్ని ఉడకనివ్వాలండి. చూడండి, ఇది చేపలో వచ్చిన సొన అంటారు కదా, చేప గుడ్లు, దాన్ని కూడా కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ చేపలు కొంచెం ఉడికిన తర్వాత అది కూడా దీంట్లో వేసేసుకోవచ్చు. ఈ చేప కూర ఉడికేలోపు చింతపండు గుజ్జు అనేది రెడీ చేసేసుకుంటున్నాము. చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి. దీన్ని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకున్నామండి. ఉడికించిన తర్వాత దీంట్లోకి ముందుగా పులుపు రెడీ చేసుకున్నాం కదా, చింతపండు పులుసు, అది కూడా దీంట్లో వేసేసుకోవాలి. అది వేసుకునే ముందు చేప సొన అనేది శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి, అది దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు దీన్ని. అది వేసేసుకున్న తర్వాత అలాగే చింతపండు పులుపు కూడా దీంట్లో వేసేసుకుంటున్నాము.
అవునండి, నాకే పాపం తెలియదు.
పులుపు, కారం ఇవన్నీ కరెక్ట్గా సరిపోతేనే చేపల కూర టేస్ట్ బాగుంటుందండి.
మా చాలా మమ్మల్ని బ్లేమ్ చేస్తుంది.
పులుపు కూడా ఎక్కువనే పడుతుంది చింతపండు పులుపు దీంట్లోకి.
ప్రేమించి పెళ్లి చేసుకుంది. అలాంటివి నేను ఎట్లవుతాను? ఈ ఎవరి డ్రామా.
చింతపండు అనేది దీంట్లో పడుకోకుండా ఆ చింతపండు గుజ్జు మాత్రమే దీంట్లో పడేటట్టుగా వేసుకోవాలి.
నేనే అబద్ధాలాడితే మరి కావ్య మీ ఇంట్లో ఉండకుండా
వేసుకున్న తర్వాత ఒకసారి గిన్నెని ఇలాగ అటు ఇటు కదిలించుకోవాలండి.
రెండుగా
మనము గరిటె పెట్టి తిప్పకూడదు అసలని. గరిటె పెట్టి తిప్పామంటే ముక్కలు అనేవి విడిపోతాయి.
మీరు
అందుకని జాగ్రత్తగా ఉడికించుకోవాలండి చేపల కూర. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని సరిపోతే కొంచెం అంతా సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఎందుకంటే ఇద్దరికంటే బలమైన ఆనాలో
చింతపండు పులుపు వేసిన తర్వాత ఇంకో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి.
వీళ్ళకి సినిమా చూపించండి.
5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి నేను మసాలా వేసేసుకుంటున్నాను. ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా మసాలాలు, దీన్ని కూడా దీంట్లో వేసేసుకుని ఇంకో 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇంకో 3 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి కొత్తిమీర ఇంకా కరివేపాకండి శుభ్రంగా కడిగేసుకుని దీన్ని కూడా దీంట్లో వేసేసుకుంటే కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుంది. కొత్తిమీర అవి వేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుందండి. కర్రీ అనేది చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. 3 కిలోల చేపల ఫ్రై ఎలా చేసుకోవాలనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.